CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు నగర పాలక సంస్థ 2025-26 సంవత్సర బడ్జెట్ అంచనాలను ఆమోదించినట్లు మేయర్ ఎస్ అముద తెలిపారు. గురువారం నగరపాలక సమావేశం మందిరంలో మేయర్ అధ్యక్షతన చిత్తూరు నగరపాలక సంస్థ బడ్జెట్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా 2025-26 ఆర్థిక సంవత్సరానికి రూపొందించిన బడ్జెట్ అంచనాలను కౌన్సిల్ ముందు ఉంచారు. సమగ్ర చర్చ అనంతరం బడ్జెట్ అంచనాలకు కౌన్సిల్ ఆమోదం తెలిపింది.
5,60,000. కావున పైన సవరించిన బడ్జెట్ అంచనాలను జనరల్ బాడీ వారి ఆమోదం కోరడం ఉంచడమైంది. సంవత్సరములకు 65,43,00,000 గాను ప్రతిపాదించడమైనది. బ్యాంకులు 2023-24 మొదటి విడతకు గాను 4,11,64,000 రూపాయలు మంజూరు చేయడం, 2,74,40,000 రూపాయలు PFMS ద్వారా మంజూరు చేస్తున్నారు. తదుపరి ఆంధ్రప్రదేశ్ కొరకు నంబర్ 188 తేదీ 26/10/2020 మరియు శ్రీయుత సంచాలకులు పురపాలక పరిపాలన శాఖ ఆంధ్రప్రదేశ్ గుంటూరు వారి సర్క్యులర్ నంబరు తేదీ 27/10.
నేను ఫోన్ చేసినాను జస్ట్.
అదే ఇద్దరు వస్తున్నారు.
మీరు చేయండి, నేను వస్తాను.
ఇప్పుడు వాళ్ళు చేయడారంటే ఇద్దరు వస్తున్నాము, కొంచెం పోస్ట్పోన్ చేయండి.
2023-24 సంవత్సరపు రివైజ్డ్ బడ్జెట్లోని ముగింపు నిల్వ 17,71,97,000 రూపాయలు గాను 2025-25 సంవత్సరపు ప్రారంభ నిల్వ తీసుకుని 2024-25 సంవత్సరపు సవరించిన అంచనాలను తయారు చేయడమైనది. అదేవిధంగా 2024-25 సంవత్సరపు సవరించిన బడ్జెట్ అంచనాలను ముగింపు నిల్వ 30,54,00,000 గాను 2025-26 సంవత్సరపు ప్రారంభ నిల్వ తీసుకుని 2025-26 సంవత్సరపు బడ్జెట్ అంచనాలను తయారు చేయడమైనది.
నో ఇతనా సురేషనా?
ప్రారంభ నిల్వ 2024-25 ప్రారంభ నిల్వ 17,71,97,000, 2025-25 సంవత్సరపు బడ్జెట్ అంచనాలు 30,54,49,000. అదేవిధంగా జమలు 2024-25 సంవత్సరంలో 143,12,33,000, 2025-26 సంవత్సరపు గాను 277,06,02,000 రూపాయలు గాను మొత్తం జమలు 160,84,000, 2025-26 307 కోట్లు 60 లక్షలు. ముగింపు నిలువ 2024-25 305 30,54,49,000, 2025-26 సంవత్సరంలో 31,97,87,000.
2025-26 సంవత్సరపు బడ్జెట్ అంచనాలను సాధారణ నిధులకు సంబంధించి నగరపాలక సేవల నిర్వహణ రేవు పోను అభివృద్ధి పనులకు నికరంగా కేటాయించబడిన 23,89,00,000లో ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం షెడ్యూల్ కులముల వారి కోసం 15%ను, షెడ్యూల్ తెగల వారి కోసం 7.5%, స్త్రీ శిశు సంక్షేమం కోసం 5%ను, విభిన్న ప్రతిభావంతుల కోసం 3%ను మరియు గుర్తింపు పొందిన పేదవాడుల అభివృద్ధికి గాను 40% నిధులను ఈ క్రింది విధంగా కేటాయించడమైనది.
అప్రూవల్ తీయాలి. అయిన తర్వాత డిసెంబర్లోనే ఈ కాపీస్ మాకు అందాలి. ప్రతి ఒక్క మెంబర్ కూడా డిసెంబర్ నెలలోనే అందాల. తర్వాత ఈ కాపీని కూడా మీరు కౌన్సిల్ ఆమోదానికి చేయాలంటే మనం జనవరిలోనే చేయాలి. జనవరి మంత్లోనే చేసి ఉండాలా. చేసి తర్వాత మనం దీనిపైన ట్యాక్స్ ఎన్హాన్స్మెంట్ ఏదైనా ఉంటే కూడా మన డెసిషన్ ఫిబ్రవరిలో తీసుకొని నెక్స్ట్ రావాల్సిన ఎస్టిమేషన్ బడ్జెట్కి వచ్చి మనం లెవీ ఇవి కానీ ఉంటే ట్యాక్సెస్ ఉంటే కూడా మనం మార్చి తర్వాత అమలు చేసుకునేది బాగుంటుంది. కాబట్టి ఈసారి జరిగిన పొరపాటు జరిగింది. ఇక మీద వీలైనంత వరకు ఈ బడ్జెట్ సెషన్స్లో కొంచెం జాగ్రత్తగా ఉంటేనే మంచిది నాకు తెలిసి. కానీ కమిషనర్ గారు మీరు అన్నీ తెలుసు కాబట్టి నేను ముందుగా ఒకసారి ఏదో మీకు సమయం లేకుండా పోయినా కూడా ఈ యొక్క మీటింగ్, బడ్జెట్ మీటింగ్ మాత్రం పక్కాగా మీరు నిర్వహిస్తారని ఆశిస్తున్నాను. తర్వాత రెండవది, ఈ యొక్క బడ్జెట్లో నాకు తెలిసినంత వరకు సవరణ బడ్జెట్ 2024-25కు సవరణ బడ్జెట్ కానీ, ఎస్టిమేషన్ బడ్జెట్ 25-26 నాకు తెలిసినంత వరకు లాస్ట్ ఇయర్ 24-25లో మనము చేసిన సవరణ బడ్జెట్కు 25-26 బడ్జెట్లో ఎక్స్పెండిచర్ ఎక్కువగా వస్తుంది కాబట్టి అది ఒకటి ఉన్నాయి.
చేస్తాం చేస్తాం.
రెండవది వచ్చేసి కొన్ని ఐటమ్స్ అయితే ఈ ప్రింటింగ్ ఛార్జెస్ కానీ జిరాక్స్ కాపీలని కానీ డిఫరెంట్ హెడ్స్లో యాక్చువల్గా బడ్జెట్ కూడా మనం డిఫరెంట్ హెడ్స్లో రెడీ చేస్తాం. రెవెన్యూ తర్వాత హెల్త్ సెక్షన్ కానీ ఇవి ఉంటాయి. ఇవన్నీ రెడీ చేసేంత బడ్జెట్ గురించి ఆ హెడ్ గురించి సపరేట్గా ఉన్నాయి. మీరు ఎట్లా ప్రిపేర్ చేసినారు లాస్ట్ పేజీలో మీరు కూడా మేనేజర్ గారు కూడా మున్సిపల్ అథారిటీలో మీరు ఈ లాస్ట్ పేజ్ ప్రతి ఒక్క హెడ్ తీసుకోవాలి. ప్రతి ఒక్క హెడ్ ఏదో బడ్జెట్ చదివినామని గాలివాటంగా ఉండకూడదు. ప్రతి హెడ్ని కూడా మీరు వివరించాలా, అదే బడ్జెట్ సెషన్స్ అనేది. కాబట్టి బడ్జెట్ సెషన్స్లో వేరే ఏం టాపిక్ ఉండదు, ఓన్లీ బడ్జెట్ సెషన్స్ ఏ ఉంటుంది. కాబట్టి బడ్జెట్ సంబంధించిన అంచనాలు కానీ ఇవన్నీ కూడా మీరు revenue receipt, expenditures, revenue surplus amount అని చెప్పినారు. అదేవిధంగా నెక్స్ట్ క్యాపిటల్ అకౌంట్స్, తర్వాత నెట్ సర్ప్లస్ కానీ, లోన్స్ కానీ, ఓపెనింగ్ బ్యాలెన్సెస్ కానీ, రెవెన్యూ అడ్వాన్సెస్ కానీ, క్యాపిటల్ అడ్వాన్సెస్ కానీ, deposits, receivables and payables and provisions ఇవన్నీ కూడా చెప్పాలి. మనం యాక్చువల్గా బడ్జెట్లో మున్సిపాలిటీలో ఉండే అమౌంట్ ముఖ్యంగా మేము చెప్పాలి. బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, ఇప్పుడు మన అమౌంట్ ఎంత ఉంది, ఎంత ఏమైనా అడిగితే క్యాష్ ఆన్ హ్యాండ్ కానీ బ్యాంక్ ఉండేది కానీ ఏంటంటే బ్యాంకే కార్పొరేషన్ అథారిటీలో ఉండేవి చదవాలి. అది బడ్జెట్. ఎలా ముందుగానే మీరు కమిషనర్ గారిని అయినా మీరు కావాలా, లేదు తెలిసిన వాళ్ళు ఏమన్నా ఒక ఆడిట్ అడిగినా కూడా బడ్జెట్ గురించి ఉంటుంది. లేదంటే మా వాళ్ళ సాయం కూడా చేస్తాం ఏదైనా ఉంటే. మీరు బడ్జెట్ సెషన్స్ మాత్రం వెరీ క్లియర్. ఏంటంటే ఈచ్ అండ్ ఎవరి హెడ్ కింద తయారు చేయాలా, each and every head budgets గురించి మొత్తం డిస్కస్ చేయాలా. దీంట్లో కొన్ని ఖర్చులు డబుల్ ఎంట్రీస్ వచ్చినాయి సార్, కొన్ని ఎంట్రీస్ కొన్ని వచ్చినాయి. అంటే ఖర్చుల పైన ఒకసారి జిరాక్స్ చూపించడం.